ఓం శ్రీ మాత్రే నమః. ధనస్సు రాశి వారికి ఈ మాసము యథార్థంగా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొదటి సగము అంటే మాసంలో మొదటి సగము అంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు యథార్థంగా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. స్టూడెంట్స్ అంటే విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు కూడా యథార్థంగా వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అత్యధిక లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందున మెడికల్ సెక్షన్ వాళ్ళు ఇంకా ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఇంతకు మునుపు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చి ఉన్నాము అని అంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు వీరికి ఈ మాసంలో ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు పూర్వం కంటే కూడా ఎక్కువగా కలిసి వస్తుంది. వీరు వీలైనంత వరకు ప్రతి గురువారము కూడా మరి దత్తాత్రేయుడి దర్శనము అనేది చేసుకోవడము చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవడము, గోమాతకి ఆహారము తినిపించటము చాలా చాలా మంచిది. వీరికి మానసిక ప్రశాంతత అనేటువంటిది కూడా ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. మరి ఈ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా ఎక్కువగా కలిసి వస్తుంది. ఇంతకు మునుపు ఉద్యోగము అయ్యో ఇంకా రాలేదు అని బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉండి ఉన్నా వాళ్ళు శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా వారికి యోగదాయకంగా ఉంది అనే చెప్పవచ్చు. వీరు ఈ మాసం మొత్తం కూడా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 300 సార్లు జపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది.